సచివాలయాలకు సంబంధించి ఆ స్వర్ణాంధ్ర సెంటర్లుగా, స్వర్ణాంధ్ర కేంద్రాలుగా మార్చబోతున్నారు. అంటే పేర్లు వరకేనా, లేదంటే సచివాలయ వ్యవస్థని కంప్లీట్ గా ఏమన్నా రూపుమాపారని అంద అనకూడదు, కానీ చేంజ్ అయిపోబోతున్నాయా? ఆ సంకేతం ఏమైనా కనిపిస్తుంది?
ఏముండదండి. ఇప్పుడు ఆర్బీకే పేర్లు ఆర్ఎస్కే అని ఏదో పెట్టారు, ఇది అంతే.
అవును. ఉమ్.
అతని పేరు వినబడకూడదు. ఆరోగ్యశ్రీ ఫీజు రియంబర్స్మెంట్ పేర్లు మార్చేసి వైఎస్ఆర్ పేరు తీసేసి ఎన్టీఆర్ అని పెట్టినట్టు ఇది కూడా అంతే.
ఎన్టీఆర్ వైద్య సేవ. ఉమ్, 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 ఉమ్.
అడ్మినిస్ట్రేటియల్గా అది లేకపోతే కష్టం అన్నది నిన్న తుఫాన్లో అర్థమైపోయింది.
అవును.
ప్రస్తుతంగా ఏమైపోయిందంటే మన స్టాండర్డ్ ప్రొసీజర్లో ఈ వ్యవస్థలన్నీ ఇప్పుడు ఓ రకంగా చెప్పాలంటే నిర్లిప్తం, రొటీన్.
ఉమ్,
ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ వెళ్ళి మీరు వెళ్ళి పునరావాస శిబిరాలు పెట్టేసి అర్జెంట్గా డబ్బులు పంచండి అయ్యా అన్నారనుకోండి, ఆడతా పాడతా నిదానంగా కూర్చుని చేస్తారు.
ఉమ్, ఉమ్. అదే కదా. ఉమ్.
అదే సచివాలయ సిబ్బంది చకచక చేస్తారు. jagan పెట్టిందే అందుకు.
అవును.
ఆ వ్యవస్థను మనం బాగు చేయలేం.
ఉమ్, ఉమ్,
అదేమంటే వాళ్ళకి వెనకాల సంఘాలు బోలెడన్ని రూల్స్ చెప్తారు.
ఉమ్, ఉమ్,
అందుకని కొత్త వ్యవస్థను తెచ్చిపెట్టుకున్నాడు. ఆ వ్యవస్థను వాస్తవంగా చెప్పాలంటే ఆ వాలంటీర్లు సచివాలయ వ్యవస్థ కొనసాగుంటే వీళ్ళకి ఇంకా పేరు బాగుండేది.
ఉమ్.
వాలంటీర్లు తీసేశాక ఇప్పుడు పనిలో మందగించింది, ఇప్పుడు మరింత ఇబ్బంది పెట్టుకుంటున్నారు.
అవును. ఉమ్. అంటే వీళ్ళ మీద పని ఒత్తిడి పెరిగిందట సచివాలయ ఉద్యోగం.
ఆ పేర్లు పేర్లు పెట్టుకొని చేసుకొస్తున్నారు ఇక్కడ, అంతే తేడా. అప్పటికెప్పటికి తేడా ఏంటంటే అప్పట్లో ఈ రోజు ఈ టెలీలు వీడియో కాన్ఫరెన్స్లు గోల ఉండేది కాదు, ఇప్పుడు ఆ గోల ఎక్కువైపోయింది అనమాట.
ఉమ్, ఉమ్. jagan మార్క్ ఉండకూడదు ఫైనల్ గా, అంతేనా?
అంతే అంతే అంతే.
ఎక్కడా కూడా jagan మార్క్ కనబడకూడదు.